చదువుకున్న వ్యక్తి చదువుకోకుండా ఎందుకు క్రైమ్ చేయాల్సి వచ్చింది?
మా నాన్నకు హెల్త్ బాగాలేకుండా సార్, నాకు కాలేజీలు పడిపోయినా చదువు బంద్ చేసి జీతం ఉంచారు. చాలా టార్చర్ పెట్టారు సార్. మొత్తం తాళ్ళు ఇంకా చేతులు కట్టేసి రాకెట్ అని అరికాళ్ళ కోటింగ్ తాడు పైకి కట్టి రాకెట్ ఎక్కించి కొట్టిర్రు, కళ్ళల్లో కారం పెట్టడం.
అంటే ఏ విధంగా టార్చర్ చేశారు?
మళ్ళీ తీసుకో
ఎందుకు నిన్నే ఎందుకు పట్టిస్తున్నాడు ఆయన? అంటే నువ్వు ఊర్లో వచ్చినప్పుడు దొంగతనం ఎందుకు అవుతుంది?
అరే ఏడు ఎప్పుడు వచ్చినా అంటే నైటే వచ్చినా సార్ నేను రిలీజ్ అయ్యంటే నైట్ ఆడ దొంగతనం అయింది అది అని చెప్పి టార్చర్ పెట్టాడు సార్. నేను చేయలేదు సార్, ఎందుకు సార్ చేయకున్నా కూడా ఇట్లా ఇబ్బంది పెడుతున్నాను నన్ను. నేను అవపడితే దొంగతనం పెడుతుర్రు అని చెప్పి ఉలిగొండ ఎస్ఐ అప్పుడు శ్రీనివాస నాయుడు అని వస్తాను ఉండే సార్. అప్పుడు ల్యాండ్ ఫోన్ ఫోన్ లేకుండా ఏం లేకుండే నేను ఫోన్ చేసి క్రైమ్ చేసిన సార్. నేనే ఫోన్ ఆయనకు ఫోన్ చేసి క్రైమ్ స్టార్ట్ చేసిన సార్ నేను అప్పుడు రెండు వేల ఒకటిలో.
పోలీసులకు ఫోన్ చేసి క్రైమ్ చేసావా?
అవును సార్.
అంటే జైలు నుంచి బయటకు వచ్చి
బయటకు వచ్చిన తర్వాత నేను చైన్కి ఇస్తాలో మూడు సార్లు జైలు పోయినా సార్. పోయిన తర్వాత కూడా ఇక నన్ను ఊళ్ళే పట్టించుకోవట్లేరు. అమ్మ నాయన కూడా అప్పుడు మా అమ్మ అంటే నేను అవపడపోతే మా అమ్మ బాధపడేది. అలాంటిది అమ్మ నాయన కూడా నన్ను ఇక పట్టించుకోవట్లేదు సార్. మరి ఒకటి చేస్తున్నామో అలా పట్టుకుంటే చేత కాదు, నన్ను పట్టు నన్ను అవపడంగా నన్ను ఎత్తుకుపోయి ఇట్లా కొట్టడం టార్చర్ పెట్టడం జైలు పంపుతుర్రు. ఇప్పుడు నేను చేస్తాను సార్, నీకు చేతనైతే నన్ను పట్టుకోయి అని చెప్పి ఫోన్లు చేసి దొంగతనం చేసిన సార్.
ఏం దొంగతనం చేసావు?
ఇల్లు తాళాలు బల కొట్టిన సార్. ఒకటే రోజు నైటు యాభై తాళాలు బల కొట్టేసిన సార్. నీకు చేతనైతే పట్టుకో, ఈ సందులో చేస్తున్నా అని చెప్పేది ఎర్రతాడు చేయడం ఇట్లా మొత్తం ముక్కు తిప్పలో పెట్టిన సార్. చాలా ఇట్లా
మరి ఈ దొంగతనం చేసిన సంపాదనతో ఏం చేసావు?
ఇట్లా ఖర్చులు జల్సా ఖర్చు పెట్టుకోవడం సార్, ప్యాకెట్ మందు అవ్వడం, ప్యాకెట్గా ఇట్లా ఆడడం, ఇట్లా అమ్మాయిల కాడికి పోవడం ఇట్లా చేసిన సార్.
ఏం ఖర్చు? కానీ ఒక ఆమెకి నువ్వు బెయిల్ ఇచ్చావు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా?
చేసుకుందామని తీసుకొచ్చిన సార్. వచ్చినాక ఇరవై రోజులనే ఘట్కేసర్ రూమ్ తీసుకుని ఉంటున్నాం సార్. ఘట్కేసర్లో రూమ్ తీసుకొని ఉన్నాం. అన్న కూడా ఎంతగా నమ్మలేదు సార్. మస్తు టార్చర్ పెట్టి కళ్ళ కారం పెట్టి కొట్టింది సార్ బాగా కొట్టి అమ్మాయిని కూడా అంత ముందుకే ఒక అతను అక్కడి నుంచి దెంకపోయాడు అన్నట్టు బంకుల నుంచి.
అంటే నీకు మీ అమ్మ అంటే ఇష్టం అంటున్నావు, మరి అమ్మ ఆరోగ్యం బాగాలేని విషయం నీకు తెలిసిందా?
చాలా ఇష్టం తెలుసు సార్ నాకు. తెలిసినాక కేసులు చాలా ఉన్నాయి సార్, పది పన్నెండు కేసులు పెట్టిర్రు. బెయిల్ తీసుకున్న సోమత కూడా లేకుండా సార్ అప్పుడు. ఇక మా నాయన ఇట్లా బెయిల్ తీస్తాను కూడా సార్ పైసలు లేవని చెప్పి రాకపోయేది. చనిపోయింది. చనిపోయినాక మేజిస్ట్రేట్ గారు తడ పర్మిషన్ తీసుకొని తల సాగు తీసుకుపోతారు సార్ అట్లా.
అటువంటి అమ్మ చనిపోయినప్పుడు జైల్లో ఉండి అసలు నువ్వేమనుకున్నావు?
నేను అసలు నాకు బతకాలని కూడా ఆశ లేకుండా సార్.
నేను నన్ను కన్న పాపానికి ఆమె తలవరు కూడా పెట్టలేని పరిస్థితి అయిపోయింది. నేను చాలా కోల్పోయినా మా అమ్మని. మా అమ్మకు ఆ రోజు అసలు ఏడుపు అనేది ఆగలేదు. నాకు అమ్మ అంటే చాలా ఇష్టం సార్ నాకు. అట్టనే మళ్ళీ మా అక్క చనిపోయినా కూడా అక్కను కూడా చూసుకోలేని పరిస్థితి నాది. ఆ అమ్మని కోల్పోయినా నన్ను అసలు ఎందుకు ఉన్నా నేను భూమి మీద అని ఇట్లా అనిపించింది నాకు. తర్వాత ఇంటికి వచ్చినాక కూడా ఊళ్ళోకి రాగానే అందరూ తిట్టడం నన్ను, అమ్మ నా అమ్మని చూసుకోలే అక్కను చూసుకోలే, ఎందుకురా నువ్వు ఊళ్ళోకి ఎందుకు వస్తున్నావు మళ్ళీ.